ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మళ్ళా మనం పౌలు గారి ఆ చేసిన ప్రార్థన, ఆయన చేసిన ప్రార్థనలో ఉన్న అనేకమైన అంశాలు గమనిస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం, మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసునందు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. రెండు ప్రాముఖ్యమైన మాటలు పౌలు గారు ఇక్కడ వ్రాశారు. అడుగు వాటన్నిటికంటేను ఊహించుడు వాటి అన్నిటికంటేను. ఒక వ్యక్తి తన జీవితంలో నేను పలానా కోర్సు చదవాలి, పలానా దేశం వెళ్ళాలి, పలానా దగ్గర బాగా పని చేయాలి, మళ్ళా నా దేశం వచ్చి ఇక్కడ నేను ఒక పెద్ద స్కూల్ పెట్టాలి అని ఊహించారనుకోండి. తీరా ఇవన్నీ కూడా చదువుకుని మరలా తిరిగి వచ్చిన తర్వాత ఏదో ఒక చిన్న ప్రైమరీ స్కూల్ పెట్టుకుంటే అది హై స్కూల్ అయి, జూనియర్ కాలేజ్ అయి, డిగ్రీ కాలేజ్ అయి శాఖోప శాఖలుగా ఎదిగిందనుకోండి. దాన్ని ఏమంటారు? అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను. మన జీవితంలో, నీ జీవితంలో ఎప్పుడైనా ఇటువంటి జరిగినేమో ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకోండి. అసలు మామూలుగా నువ్వు కాలేజీలో కూడా చదవలేవు, నేను ఏదైనా ఒక చిన్న వృత్తి కోర్సులో వెళతాను అని అనుకునే సమయంలో దేవుడు మళ్ళా కళాశాలలో చదివే భాగ్యం నీకు ఇచ్చి, ఆ కళాశాలలో నీవు ఆ చిన్న కోర్సు అనుకుంటే పెద్ద కోర్సు వరకు చదివి చదివించి విశ్వవిద్యాలయంలో కూడా నేను తీసుకుని వెళ్ళి అక్కడ కూడా చాలా మరి ఒక ఖరీదైన కోర్సు లేక అక్కడ ఒక జ్ఞానయుక్తమైన కోర్సు నువ్వు చేస్తున్నావు కనుక నీ మీద అనేకులకు గౌరవము, భక్తి విశ్వాసాలు అవి మరి నిర్మించబడినాయి. ఎందుకనగా ఏమీ లేని చోట నీవు అక్కడ ఒక గొప్ప పిహెచ్డి వరకు నువ్వు చదువుకున్నావు అనుకోండి, దానివల్ల నీకు కలిగే మర్యాద ఇంత అంత కాదు. పౌలు గారు అదే మాట ఇక్కడ చెప్తూ ఉన్నాడు. నేను అడుగుదానికి అడుగు వాటికంటేనూ ఊహించు వాటికంటేనూ నేను కొంచెమే అడుగుతాను, కానీ ఎక్కువగా పంటను కోసినట్లుగా. కొంచెమే తగు మాత్రం ఊహిస్తాను, కానీ ఆశ్చర్యకరంగా అది విస్తృతమైన మేలును దేవుడు నాకు అనుగ్రహింపచేశాడు అని. దైవజనుడు విలియం కేరీ గారు మన భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన చేతిలో ఏమీ లేకుండా ప్రారంభించాడు పనిని. ఆయన అన్నాడు, దేవుని కార్య దేవుని కొరకు గొప్ప కార్యములను తలపెట్టండి, దేవుని కొరకు గొప్ప కార్యములు చేయుట కొరకు ఆశ కలిగి ఉండండి అని ఆయన చెప్పారు. Expect great things from God and attempt great things for God. దేవుని కొరకు గొప్ప కార్యములు తలపెట్టండి, ప్రభు పరిచర్య కొరకు గొప్ప కార్యాలు మీరు పూనుకొనండి అని చెప్పిన వ్యక్తి ఒక చిన్న ఇంగ్లీష్ మీడియం ప్రైమరీ స్కూల్ దగ్గర నుండి ఆయన ఒక మహా గొప్ప విశ్వవిద్యాలయాన్ని స్టార్ట్ మరి ప్రారంభించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకి మేలును అనుగ్రహింపజేస్తే కొన్ని వేల మంది వేల మంది చదువుకుని బయటకు వెళితే ఇంకా చదువుతూ ఉన్నారు. కనుక ఈ మాటతో మనం ముగిస్తూ ఉన్నాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి అడుగు వాటన్నిటికంటేనూ దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఒక చిన్న కుర్రవాడు తండ్రిని ఏమైనా అడిగితే చేపగా చేప నాకు ఫిష్ కావాలంటే ఆ తండ్రి పామునిస్తాడా? నాకు బ్రెడ్ కావాలంటే ఆయన తేలునిస్తాడా? మీ పరలోకపు తండ్రి మీరు అడుగు ప్రతి వారిని ఇచ్చును కదా, దానికంటే ఇంకా శ్రేష్టమైన ఈవులను ఆయన ప్రతి అడిగేవారికి ఊహించే వారికి కూడా ఇచ్చును అనే మాట మనం గమనిస్తున్నాం. అమెరికా సంయుక్త రాష్ట్రంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు.
అక్కడున్న వాళ్ళ చర్చ్ పాస్టర్ గారు ఇంకొక దగ్గరికి వెళ్ళి ఆయన వాక్యం చెప్పాలి దూరమని ఆయన సునాయాసంగా వెళ్ళటానికి ఒక మరమిషను ఆయన కనుక్కున్నారు. అది యంత్రాన్ని కనుక్కుని ఆ యంత్రంలో వారు సునాయాసంగా వెళ్ళిపోవచ్చని, ఒక అరగంటలోనే వెళ్ళిపోవచ్చని. వాళ్ళే రైట్ సహోదరులు. వారు చిన్న యంత్రమై పెద్ద యంత్రమై ఇంకా భూతద్దం పెట్టి అన్ని చూచి చివరికి ఒక పెద్ద పర్రని ఒక పెద్ద శబ్దం వచ్చి ఒక యంత్రాన్ని కనుగొని అది పైకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి సునాయాసంగా దాని క్రిందకి దింపగలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసయ్య కూడా అన్నారు, మీరు నా యందు విశ్వాసం ఉంచినట్లయితే నాకంటే కూడా గొప్ప కార్యములను మీరు చేయగలరని. అడుగు వాటికంటను ఊహించు వాటికంటను అత్యధికమైన దేవుని శక్తితో కూడిన అత్యధికమైన అడుగు వాటన్నిటికంటను ఊహించుట వాటన్నిటికంటను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. ఆ గొప్ప కృప ఈ ఉదయకాలం నువ్వు దేని గురించి అడుగుతున్నావో అడిగేదానికంటే ఎక్కువ ఇస్తారు. నువ్వు దేని గురించి ఊహిస్తున్నావో నీ ఊహలకు అందనిట్లుగా ఆయన నీకు ఇవ్వగల సమర్థుడు. అంత గొప్ప కృప ఆ ప్రభు నీకు దయ చేయును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవా, ఈ ఉదయకాలం మేము ఏది అడిగిన పక్షంలో ఈ రోజు నుంచి అడిగేవారుగా చేయండి ప్రభా, అడిగేవారుగా చేయండి. నీ దగ్గర నుంచి మేము గెలుచుకునేవారుగా చేయండి, పొందేవారుగా చేయండి, దర్శనం కలిగిన వారుగా చేయండి. యేసయ్య నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.